హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఈ రెసిపీ అయితే నిజంగా ఎంత బాగుందోనండి. తింటుంటే అసలు అలా నోట్లో పెట్టుకుంటే జ్యూసీ జ్యూసీగా వెన్నలాగా అలా కరిగిపోతూ ఉంది. నిజంగా అంత బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా బాగుంది. బటర్ మసాలాతో చేసే ఇడ్లీ అయితే నిజంగా క్రీమీగా జ్యూసీగా నిజంగా ఎంత బాగుందంటే తింటుంటే ఇంకొంచెం తిందామనిపిస్తుంది. మీలో ఎవరైనా బటర్ మసాలాతో చేసిన ఇడ్లీ తిన్నారా? తింటే నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బటర్ మసాలా ఇడ్లీ కోసం ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం బటరు, అలాగే చెక్క, లవంగము, ఒక బిర్యానీ ఆకు, అలాగే నల్ల ఇలాచి ఒకటి వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు టమాటాలని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే అల్లము ఒక ఇంచంత అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి ఈ బటర్లో కొంచెం సేపు వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పుని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జీడిపప్పు లేని వాళ్ళైతే వేరుశనగపప్పుని వేయించుకొని పొట్టు తీసేసి ఈ జీడిపప్పుకు బదులు వేరుశనగపప్పు అయినా వాడుకోవచ్చు. కానీ టేస్ట్ అనేది జీడిపప్పుకు ఒకలా ఉంటుంది, అలాగే వేరుశనగపప్పు వేసి చేస్తే మరొకలా ఉంటుంది. ఈ జీడిపప్పు కూడా కొంచెం సేపు వేగనిచ్చి ఇందులో పసుపు, అలాగే ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇది బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసము జాజికాయని చిన్న ముక్క అయితే వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది జాజికాయ ముక్క ఫ్లేవరు. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే ఆరనివ్వాలి. ఇది ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనము చేసి పెట్టుకున్న మసాలా కోసం చేసి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిపోయింది కదా, దీంట్లో కొన్ని తొలకలు అలా ఉంటాయి కదా, అందుకని దీన్ని ఒకసారి మళ్ళీ ఒక జల్లెడలో కానీ లేదా స్ట్రైనర్లో వేసేసుకొని మనము పిప్పి అనేది ఏమీ లేకుండా స్ట్రైన్ చేసుకోవాలి. చూడండి ఎంత పిప్పి వచ్చిందో. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఒక పావు టీ స్పూను లేదా హాఫ్ టీ స్పూన్ బటర్ వేసుకొని మనం వడకట్టి పెట్టుకున్న ఈ పల్ప్ అంతా వేసుకోవాలి. ఇది అడుగు పట్టకుండా కలుపుతూ చక్కగా ఉడకనివ్వాలి బాగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఇది కొంచెం ఉడుకుతున్న టైంలోనే మనం ఎక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయలేదు కదా, మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ని ఇక్కడ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఇది బాగా బాయిల్ అవుతుంది చూడండి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనకి అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండాలి.
మనకి ఇక్కడ బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో ఇంకొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు, బటర్ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఫ్లేవరు బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాతోటి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ బటర్ వేసుకొని చిన్నపిల్లలకైతే ఇలా చిన్న చిన్న ఇడ్లీగా వేసుకొని ఈ బటర్ మసాలా ఇడ్లీ చేస్తే పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ అనేది కొంచెం బటర్లో వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఈ ఇడ్లీలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకుండేసుకుంటే మనకి ఈ మసాలా అంతా ఇడ్లీకి అనేది చాలా చక్కగా పడుతుంది. ఇడ్లీని ఒక బౌల్లోకి తీసుకొని ఇస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అదే కొంచెం పెద్ద ఇడ్లీ చేయాలంటే ఇడ్లీ అనేది కొంచెం బటర్ వేసుకొని రెండు వైపులా సిమ్లో పెట్టి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో మనం చేసి పెట్టుకున్న బటర్ మసాలాని వేసుకోవాలి. ఈ బటర్ మసాలాతో ఇడ్లీ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా ఈ బటర్ మసాలాతో ఇడ్లీ ఎప్పుడైనా ట్రై చేశారా? చేసి ఉంటే నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా మసాలాని వేసుకున్న తర్వాత మనం ముందుగా కొంచెం బటర్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఇడ్లీని ఇందులో యాడ్ చేసుకొని బటర్తో కానీ గీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బటర్ మసాలాతో చేసే ఇడ్లీ అనేది చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.